జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కుల మత భేదాలు లేవు, అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాం. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
అమ్మవారికి 120 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎల్లవేళలా
ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాం.
సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎల్లవేళ చల్లగా కాపాడుగాక.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
కానంపల్లి బ్రహ్మాజీ గారు అమ్మవారికి 101 రూపాయలు విరాళంగా సమర్పించారు.
కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా.
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎల్లవేళ చల్లగా కాపాడుగాక.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
అత్తి సత్యనారాయణ గారు అమ్మవారికి 116 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎల్లవేళ చల్లగా కాపాడుగాక.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా.
పరకంటి అప్పారావు గారు అమ్మవారికి 101 రూపాయలు విరాళంగా సమర్పించారు.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎల్లవేళ చల్లగా కాపాడుగాక. రసీదు తీసుకోవాలి. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఎల్లవేళలా చల్లగా కాపాడుగాక.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు, అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును.
పిల్లి వెంకటేశ్వరరావు గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళంగా సమర్పించారు.
మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
ఇదిగో రెండండి. ఒకటి అమ్మ చిల్లర కావాలి, 5 రూపాయలు.
ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము.
కచ్చేటి నాగశ్రీను కుటుంబ సమేతంగా 101 రూపాయలు విరాళం.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా.
పసుపులేటి నాగేంద్రబాబు గారు అమ్మవారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు చెల్లవేళ్ల చల్లగా కాపాడుగాక.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
వంకాయల వెంకటేశ్వరరావు గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళంగా సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు చెల్లవేళ్ల చల్లగా కాపాడుగాక.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
జంగారెడ్డి గ్రామ వాస్తవ్యులు
కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా.
వారం నరసింహారెడ్డి గారు
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాం.
వాస్తవ్యులు అమ్మవారికి 101 రూపాయలు విరాళం సమర్పించారు.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
ఏడుపాయల రైస్ మిల్లర్స్ వారు అమ్మవారికి 100 రూపాయలు విరాళాన్ని 100 రూపాయలు విరాళం సమర్పించారు. గాజుల రాజేంద్రరావు గారు 100 రూపాయలు విరాళం సమర్పించారు.
ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము,
తుమ్మా సూర్యచంద్రరావు గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళం సమర్పించారు.
ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము.
తిరుపూరి సతీష్ గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళం సమర్పించారు.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
వారిని వారి కుటుంబాన్ని అమ్మవారి అష్టైశ్వర్య భోగభాగ్యాలు చల్లవేళ చల్లగా కాపాడుగాక.
కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
నరసింహారెడ్డి గారు అమ్మవారికి 100 రూపాయలు విరాళం
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము. నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
అమ్మవారికి సమర్పించే కానుకలు
కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
అఖిలేష్ ఎలక్ట్రానిక్స్ వారు విజయవాడ వాస్తవి అమ్మవారికి 500 రూపాయలు విరాళంగా సమర్పించారు.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేనివాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును.
వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని దినోన్నతి చెందాలని మనసారా కోరుకుందాం.
మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము. నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
చేసుకునేవారు, విశ్రాంతి తీసుకునేవారు ఈ యొక్క చలువ పంచదారం, ఈ యొక్క ఉచిత చక్కెర అమ్మవారికి విరాళాలు కానుకలు చేసుకునేవారు, విశ్రాంతి తీసుకునేవారు ఈ యొక్క చలువ పంచదారం, ఈ యొక్క ఉచిత చక్కెర అమ్మవారికి విరాళాలు కానుకలు, అమ్మవారికి విరాళాలు ప్రసాదం, మహాప్రసాదము లడ్డు.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా.
అమ్మవారికి కానుకలు విరాళాలు అందించేవారు కళ్యాణ మండపం పక్కనే దర్శనార్థమై వచ్చిన భక్తులందరూ కూడా స్థానాల రేవు వద్ద ఉన్నటువంటి ఆర్ఓ వాటర్ ప్లాంట్ వద్ద వచ్చిన భక్తులందరికీ ఉచితంగా వాటర్ ఇస్తున్నారు.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
కావలసిన వారు వాటర్ ప్లాంట్ దగ్గర వద్ద తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కులమత భేదాలు లేదు, అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము.
ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. వచ్చిన భక్తులకి మంచినీటి సౌకర్యం.
జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
కోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మవారి దేవస్థానంలో ఈ నెల 11వ తేదీ నుండి అమ్మవారి వార్షిక జాతరోత్సవాలు ప్రారంభమై 24వ తేదీతో ముగింపు జరుగుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ ఉత్సవాల్లో ఈరోజు 7వ రోజు అయి ఉన్నందున దీన్ని పర్వదినముగా ఆదివారం మరి అమ్మవారి భక్తులు అధికంగా వస్తారని చెప్పి అంచనాలు వేసి దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా మరి చేయటం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ కూడా అన్ని శాఖల యొక్క సమన్వయంతో ఈ భక్తులకు కావాల్సిన సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఆదివారం వచ్చిన భక్తులకు ఉచిత ప్రసాదం కానీ, పుష్పాలంకరణ కానీ, అలాగే ఉచిత మజ్జిగ పంపిణీ కానీ మరి దాతల సహాయ సహకారాలతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు పుష్పాలంకరణ, వస్త్రాలంకరణ, ఉచిత ప్రసాదం విజయవాడ వాస్తవ్యులు కొయ్య వెంకటేశ్వరరావు గారు, శ్రీమతి శివపార్వతి గారు ద్వారా మరి పుష్పాలంకరణ, వస్త్రాలంకరణ మరియు ఉచిత ప్రసాదం ఏర్పాటు చేయడం, అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా మరి పాలు పంపిణీ, వాటర్ ప్యాకెట్లు కూడా మరి గణపవరం వాస్తవ్యులు పిన్నమ రాజు సీతారామరాజు గారు మరియు శ్రీమతి సుమిత గారు మరి వారి యొక్క సౌజన్యంతో మరి ఈ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అలాగే ఉచిత ప్రసాదం దాతలుగా మజ్జిగ మరి సింగళూరి అంజయ్య గారు, మరి అర్తిమూరు వారు కూడా మరి ఈరోజు దాతలుగా వ్యవహరించి మరి వచ్చిన భక్తులకు ఏ విధమైన ఆటంకం లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఉత్సవాల్లో ముఖ్య ఘట్టం ఏంటంటే మరి జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం ఈ నెల 21వ తేదీన జరగబోతుంది. ఈ ఉత్సవాలకు కూడా మరి పందిపల్లిగూడ నుంచి ప్రభలు రావటం, మరి అలాగే 64 లంకల గ్రామాల నుండి కూడా మరి అమ్మవారి యొక్క కలువు బోనాలతోనూ పెద్దింట్లమ్మ బోనాలతో మరి మహిళా మాతలు అధిక సంఖ్యలో వస్తారని చెప్పి దానికి తగిన ఏర్పాట్లు కూడా అన్ని శాఖల సమన్వయంతో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్సవాల ముగింపు సందర్భంలో కూడా మరి 24వ తేదీన తెప్పోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులు అధికంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృప పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.